భూమితో గగన్ నువ్వు పెళ్ళి కొప్పుకోవడానికి నేనేం చేయాలి అని అడుగుతుండగా ఏదైనా చేస్తావా బావా అని అడిగేస్తుంది భూమి. ఆ అని గగన్ కోపంగా చెప్తూ ఉండగా సరే బావా రాసుకో, పన్నెంటి కాపురానికి పన్నెండు సూత్రాలు అంటూ స్టార్ట్ చేస్తుంది భూమి. భూమి అలా చెప్పగానే ఏడుపు ముఖం పెట్టేస్తాడు గగన్. మార్నింగ్ లేవగానే నా ముఖమే ఫస్ట్ చూడాలి అనడంతో ఊహల్లోకి వెళ్ళిపోయిన గగన్ భూమి అని పిలుస్తుండగా శారద రూమ్లోకి వస్తుంది. నువ్వు కాదమ్మా భూమి, భూమి కావాలి నాకు అని గగన్ భూమిని కలవరిస్తూ ఉంటాడు. శారద వెళ్ళి భూమి వస్తుంది. అబ్బో అనుకుంటూ ఉంటుంది శారద. ఏంటి బావా పిలిచావు అని భూమి అడుగుతూ ఉండగా చెప్పాను కదా నేను మార్నింగ్ నిన్నే చూడాలి అని గగన్ అంటూ కళ్ళు తెరిచి సిగ్గుపడుతున్న భూమిని చూసి లేచి కూర్చొని దగ్గరికి లాక్కొని I love you చెప్తాడు. I love you two బావా అని భూమి చెప్తూ ఊహల్లో ఉన్న భూమిని గగన్ చూసి ఫేస్ అదోలా పెడతాడు. ఆ చెప్పు సెకండ్ అంటుండగా నేనే నీకు రోజు స్నానం చేయించాలి బావా అనడంతో నో అని గట్టిగా అరుస్తాడు గగన్. సరే బావా శివాపూరిల పెళ్ళి అంటూ ఉండగా మళ్ళీ భూమి ఊహల్లోకి వెళ్ళిపోతుంది. గగన్ అది ఊహించుకొని ఏడుపు ముఖం పెట్టేసి ఊహల్లో ఉన్న భూమి ముందుకు వచ్చి తన చేతిలో ఉన్న ప్యాడ్తో ఊపుతూ ఉంటాడు. థర్డ్ వన్ చెప్పు అని అనగానే నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాకు ఫ్లయింగ్ కిస్ ఇవ్వాలి, డైరెక్ట్గా ఇచ్చినా నాకు పర్లేదు బావా అని భూమి అంటూ ఉండగా మళ్ళీ ఊహల్లోకి వెళ్ళిపోతాడు గగన్. భూమి ఇద్దరు ఆఫీస్కి వెళ్ళడానికి కారు ఎక్కినప్పుడు బాయ్ బావా అని భూమి చెప్తుండగా ఫ్లయింగ్ కిస్ విసురుతాడు గగన్. క్యాచ్ అందుకొని మళ్ళీ ఫ్లయింగ్ కిస్ విసురుతుంది భూమి. అది క్యాచ్ పట్టుకొని గుండెలకి హత్తుకుంటాడు గగన్. భూమి గగన్లు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అది తలుచుకున్న గగన్ ఏడుపు ముఖం పెట్టేస్తాడు. భూమి మళ్ళీ ఊహల్లో ఉండగా నువ్వు కండిషన్ కండిషన్కి ఇంత గ్యాప్ తీసుకుంటే నేను ఈ పన్నెండు కండిషన్స్ రాయడానికి చాలా రోజులు పడుతుంది, తర్వాత చెప్పు అంటుండగా సరే బావా రాసుకో అని నువ్వు నాకు మధ్యాహ్నం ఫోన్ చేసి తిన్నావా అని అడగాలి అని అంటూ ఉంటుంది భూమి. మళ్ళీ ఇద్దరు ఊహల్లోకి వెళ్ళిపోతారు. భోజనం చేసావా భూమి బంగారం అని గగన్ అడుగుతూ ఉండగా నువ్వు తినంది నేను ఎప్పుడైనా తిన్నానా బావా అని భూమి అంటూ ఉండగా నేను తిన్నాను కాబట్టే నీకు చేశాను బంగారం ఫోన్ అంటుంటాడు గగన్. అలాగే బావా తింటాను అని భూమి నవ్వుతూ చెప్తూ ఉంటుంది. రాత్రికేం వంట చేస్తున్నావు అని గగన్ అడగగానే నువ్వే చెప్పు బావా అంటుంది భూమి. చపాతి మునక్కాడ కర్రీ అని ముసిముసిగా నవ్వుతుంటాడు గగన్. భూమి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది.
అది చూసి తలుచుకుని ఇంకా గగన్ వెటకారంగా ముఖం పెట్టుకుంటాడు. ఆ తర్వాత చెప్పు అని అంటూ ఉండగా వచ్చేటప్పుడు నాకు మల్లెపూలు తీసుకురావాలి అంటుండగా రాసుకున్నా తర్వాత చెప్పు అని గగన్ అడగగానే రాత్రి డిన్నర్ ఇద్దరం కలిసి తినాలి, నీ గుండెలపై నేను పడుకోవాలి అని అంటూ ఉంటుంది భూమి. నో అని గట్టిగా అరుస్తాడు గగన్. సరే బావా శివాపూరిల పెళ్ళి అని అంటూ ఉంటుంది భూమి. బా రాసుకున్నా అంటుండగా రెండు ఒకటే కండిషన్ అంటుండగా రాసుకున్నా పళ్ళు కొరుకుతూ చెప్తుంటాడు గగన్. నేను ప్రెగ్నెంట్ అయితే నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అంటుండగా ప్రెగ్నెంటా అని ముఖం వికారంగా పెట్టుకుంటాడు గగన్. అవును బావా, పిల్లలు పుట్టినాక కూడా పిల్లల కన్నా నన్నే ప్రేమగా చూసుకోవాలి అని అంటూ ఉంటుంది భూమి. అన్నీ రాసుకుంటూ ఉంటాడు గగన్. అన్ని కండిషన్స్ చెప్పాక ఇలా అంటూ ఉంటుంది భూమి, ఈ కండిషన్స్ అన్నీ నువ్వు పాటించాక నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటూ ఉన్నావని నాకు నమ్మకం వచ్చాక నేను శివ పూరీల పెళ్ళికి ఒప్పుకుంటాను అని భూమి అంటూ లాస్ట్ కండిషన్ బావా, ఈ కండిషన్స్ గురించి అత్తయ్యకి కానీ పూరికి కానీ తెలియకూడదు, ఈ అగ్రిమెంట్ మన మధ్యలోనే ఉండాలి అని అంటూ ఉంటుంది భూమి. ఇది అగ్రిమెంటా, నేను పాటించాలా అని అంటూ ఉండగా అవును బావా అని నవ్వుకుంటూ భూమి వెళ్ళిపోతుంది. ఇక భూమి వెళ్ళిపోగానే ఆ పేపర్ని నలిపేస్తాడు గగన్. బావా నువ్వు ఆ పేపర్ జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ చేస్తా అనడంతో ఏడుపు ముఖం పెట్టేస్తాడు గగన్. మరోవైపు నక్షత్రకి కరెంట్ షాక్ కొట్టడంతో హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు చెర్రీ. దేవునికి దండం పెట్టుకుంటూ ఉండగా ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాడు డాక్టర్స్. ఆక్సిజన్ మాస్క్ పెట్టి ట్రీట్మెంట్ చేసి ఇంజెక్షన్స్ వేస్తూ ఉంటాడు గగన్. అప్పుడే అపూర్వ ఫోన్ చేస్తూ ఉంటుంది. చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. రెండు మూడు సార్లు ఫోన్ చేసిన అపూర్వ టెన్షన్ పడుతూ ఉండగా వాళ్ళిద్దరూ హనీమూన్లో ఉన్నారు కదా, ఒక్కటయ్యారేమో అని అంటూ ఉంటుంది గోరెంటాకు. అంత సీన్ లేదు, అక్కడున్నది నా కూతురు నక్షత్ర అని అపూర్వ గర్వంగా అంటూ ఉండగా కర్పూరం పక్కన మంట పెడితే ఏమవుతుంది, అంటుకోదు, ఇద్దరు వయసులో ఉన్నారు, పైగా చలి, ఇద్దరు శరీరాలు కలవకుండానే ఉంటాయంటావా అని గోరెంటాకు విటకారంగా అంటూ ఉండగా వాడిని చంపనైనా చంపుతుంది కానీ నా కూతురు వాడికి లొంగదు అంటూ ఉంటుంది అపూర్వ. వాడిని చంప చంపేస్తుంది, లేదంటే హాస్పిటల్ బెడ్ పైన పడేసుంటుందేమో ఈ పాటికి అంటూ ఉంటుంది అపూర్వ. మరోవైపు ట్రీట్మెంట్ పూర్తి చేసి బయటికి రాగానే చెర్రీ ఎలా ఉంది అని అడుగుతూ ఉండగా ఇటువంటి హెవీ షాక్స్ తగిలినప్పుడు హార్ట్ పైన మూత్రపిండాలపైన ఎఫెక్ట్ పడుతుంది. కొన్ని రేర్ కేసెస్లో మాత్రమే మెదడు పైన పడుతుంది. కానీ ఆ రేర్ కేసులో ఈ అమ్మాయి కేసు ఒకటి.
మెదడు పైన ఎఫెక్ట్ పడి కోమాలోకి వెళ్ళిపోయింది. ఎప్పుడు కోమా నుండి బయటకు వస్తుందో జాగ్రత్తగా చూసుకోండి. డీహైడ్రేట్ కూడా అయిపోతుంది కాబట్టి మా స్టాఫ్ ఫ్లూయిడ్స్ ఎక్కిస్తారు. నైట్ అంతా మీరు అలర్ట్గా ఉండి జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతుంది. ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు చెర్రీ. గగన్ కోపంగా ఆఫీస్కి వెళ్ళిపోవడానికి కార్ తీసి వెళ్ళిపోతాడు. అప్పుడే బిందుని తీసుకొని మీరా పూరిని నిలదీయడానికి వచ్చి పూరి పూరి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ హాల్లోకి చేరుతారు. శివ, శారద, భూమి అందరూ చేరుతారు. ఇక పూరి రాకపోవడంతో నువ్వు రావట్లేదేంటే అని అంటూ ఉండగా ఇక్కడే ఉన్నా, వస్తున్నా, ఆంబోతులా ఎందుకు రెంకలేస్తున్నావు అని అంటూ ఉంటుంది పూరి. ఏంటి పెద్ద చిన్న లేకుండా మాటలు అని శారద తిడుతూ ఉండగా వీళ్ళని మనం భరిస్తున్నాం కాబట్టే ఇంత దాకా వచ్చారు వీళ్ళు అని బిందు అంటూ ఉంటుంది. అప్పుడు మీరా కూడా ర్యాష్గా మాట్లాడడంతో భూమి అత్తయ్య మీరు కూడా ఏంటి అంటూ ఉండగా ఇక్కడి అమ్మాయివి కదా అందుకే వాళ్ళ సపోర్ట్ మాట్లాడుతున్నావా నువ్వు అని భూమిని కూడా తిడుతూ ఉంటుంది మీరా. అప్పుడు శారద ఎందుకు వచ్చావో చెప్పు మీరా, లేదంటే వెళ్ళిపో అని అంటూ ఉండగా మొన్న గుళ్ళో నువ్వు నన్ను కొట్టావు, నీ కూతురు మా బిందుని కొట్టింది, మర్యాద కాపాడుకోవడానికే కదా మేం ఏ మా అమ్మాయిని ఏ కాలేజ్లో జాయిన్ చేశామో మీరు కూడా అదే కాలేజ్లో జాయిన్ చేశారు కదా అని మీరా శారదాని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు పూరి నేను కొట్టాను అని చెప్పింది కానీ ఎందుకు కొట్టానో చెప్పలేదా, ఏం బిందు చెప్పలేదా అని అడుగుతుండగా నువ్వు కొట్టిందే కాకుండా ఇంకా సమర్థించుకుంటున్నావా అని మీరా నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు పూరి ఎంతమంది ముందు నేను కొట్టానో అంతమంది ముందే మా శివాని మీ ముందు వాటేసుకుంది, మీ బిందు వాటేసుకుంది అని మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటుంది పూరి. దాంతో అందరూ షాక్ అవుతారు. ఇక ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.